పెద్ది రిలీజ్ కి ముందే సెంచరీ చేసింది. OTT రికార్డ్ అయితే సూపర్ అని చెప్పాలి. ఆ వివరాలన్నీ చూసుకునే ముందు మన filmy bowl ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello movie lovers, global star Ram Charan నటిస్తున్న రూలర్ తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ గ్లింప్స్ అభిమానులను ఉర్రూతలూగించింది. సినిమాపై అంచనాలను ఆకాశం తాకేలా చేసిన 45 CR భారీ ఒప్పందంతో సొంతం చేసుకుందని సమాచారం. ఇది సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ డీల్ పెద్ది సినిమా పట్ల నెట్ఫ్లిక్స్ కు ఉన్న నమ్మకాన్ని తెలియజేస్తుంది. జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా ఏఆర్ రెహమాన్ సంగీతం సినిమాకు మరో హైలైట్ గా నిలుస్తుంది. రామ్ చరణ్ తో పాటు శివరాజ్ కుమార్, శ్రీకాంత్ వంటి నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మైత్రి మూవీ మేకర్స్, ఎంఎంఆర్ సినిమాల బ్యానర్స్ పై నిర్మితమవుతున్న ఈ చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందని అభిమానులు పూర్తి నమ్మకంతో ఉన్నారు. పెద్ది రిలీజ్ కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా రామ్ చరణ్ కెరియర్ లో మరో మైలురాయిగా నిలిచే